i నీ అన్న చెప్పినట్టు ఇది చాలా విచిత్రమైంది ఇంకా మీరు ఎన్ని సంకలనాకినా నా నుండి తప్పించుకోలేరు మక్కిల మరి లెక్కలు తీస్తా సరిహద్దు కాపాడేవాడే సైనికుడు కాదు సంపద కాపాడేవాడు కూడా సైనికుడే ఇండియన్ ఆర్మీ ఎంత పవర్ఫుల్లో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా అంతే పవర్ఫుల్ అని నిరూపిస్తా ఇంట్లో వాళ్ళందరూ ఐదు నిమిషాలు ఊపిరి పీల్చుకోండి ఆ తర్వాత మీరు పిలిచే శ్వాస కూడా లెక్క చెప్పాల్సి వస్తుంది పట్టలు బ్రేక్ బ్రేక్సి ఈ చరిత్రకు సీలక ఇక్కడి నుంచి బయలుదేరుతున్నావు అసలు రైడ్ ఇప్పుడే మొదలైంది ఇది హిస్టారిక్ కాబోతుంది అభిసోస్ చరిత్ర సృష్టించడానికి సిద్ధం కండి చెప్పండి జగ్గయ్య గారు ఎందుకు పిలిచారు ఐదు లక్షలు ఇస్తాను ఈ రేట్ అంత శిల్ప ఐదు కోట్లు ఇచ్చిన ఆపన ఐదు లక్షలు ఎన్ని సున్నాలు అంటే తెలుసా నీకు సున్నాలు పెంచి లంచంతో నన్ను మంచలేరు రేపు నువ్వు రిటైర్ అయినాక నీకు పెన్షన్ కోసం కూడా లంచం ఇవ్వాల్సి వస్తుంది సున్నాల్లోనే సుఖం ఉంది నీ నిజాయితీ నీకేమి ఇవ్వదురా ఎన్ని సున్నాలున్నా ఎంత డబ్బున్నా బంగారు పళ్ళను తినగలరు గాని బంగారు పళ్ళాన్ని తినలేరు పరుడికి మంచి భోజనం ఉండొచ్చు నిజాతీయ పరుడికి మంచి నిద్ర ఉంటుంది నేను తెగిస్తే ఎట్లా ఉంటుందో తెలుసా తెగించండి గారు ఒకసారి చూడాలని ఉంది ప్లీజ్ ఇదిగా ఆఫీసుల్లో సంధికి మీరా తొప్పుకోలేదు అందుకే సైన్యానికి చెప్తున్నాను ఆ లోపల దొరికిన బంగారం అంతా మీరు పంచుకోండి రేడ్ మీరు ఇంటికి వెళ్ళిపోండి వెళ్ళండి బాతకండి అది అందరూ మొహం పడుతున్నారు నా ఓడి జగ్గే గారికి అవును సార్ మా నాన్న గుండె ఆపరేషన్ చేయించాలి లక్ష రూపాయలు అవుతుంది అన్నారు డాక్టర్లు నా జీతం మూడు వేల ఐదు వందలు ఆ లక్ష సంపాదించేలో ఆయన గుండె ఎక్కడ ఆగిపోతుందో అని భయంగా ఉంది సార్ మా చెల్లి పెళ్ళి చేయాలి సార్ రెండు లక్షలు కట్నం అడిగారు కట్నం అడగడం నేరం కానప్పుడు లంచం నేరం ఎలా అవుతుంది సార్ ఇదే నా ఫస్ట్ రేట్ అప్పుడే లంచమా నాది ఫస్ట్ రైడ్ే ఫస్ట్ రైడ్ తో లెట్ సెటిల్ అయిపోతుంది ఎలాంటి ఆఫర్లు మళ్ళీ మళ్ళీ రావు నాకు ఓకే బహుశా ఇదే నా చివరి రైడ్ సార్ నెక్స్ట్ మంత్ నేను రిటైర్ అవుతున్నాను సార్ ఇంతవరకు నేను లంచం తీసుకోలేదు తీసుకోను ఒక ఈ నా వల్ల కాదండి నాకు ఓకే ఓకే నాది కూడా సేమ్ ఫీలింగ్ ఓకే నాది కూడా సేమ్ ఫీలింగ్ అవకాశాలు అందరికీ ఉంటాయి వస్తాయి ఈ రైడ్ జరిగితే దేశం ఏ మారిపోదు కానీ ఈ రైడ్ వల్ల మన జీవితాలే మారిపోవచ్చు అందుకే కులం చెడ్డ సుఖం తక్కాలి దొంగతనం చెయ్యాలని డిసైడ్ అయినప్పుడు వంద రూపాయలు కాదు వంద కోట్లు కొట్టాలి ఈ మాత్రానికి వీడి ఆఫర్ ఇస్తే అదే మొత్తం పట్టుకుంటే పెద్ద మొత్తంలో పట్టుకొని మనమే పెద్ద ఆఫర్ ఇద్దాం ఏమంటారు ఈ ఇంట్లో ఇంచు కూడా వదలకండి దబ్బి నోడికి పట్టుకోనోడికి పట్టుకోనంత గోడలు పద్దలు కొట్టండి లాకర్లు పగలు కొట్టండి ఎవరిన అడ్డొస్తే ఎర్ర కొట్టండి మాట్లాడాను మీరేం టెన్షన్ పడకండి భయపడకండి మమ్మల్ని డబ్బుతో మీరు కొనలేరు ఈ రైడ్ యాజ్ గా జరుగుతుంది నేను వేసుకున్నది ఫ్యాంటు షర్టు కాదు నీతి నిజాయితీ వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ సెన్స్ నాన్నగారు ఇలా అయితే ఎలా బాబు గారు ఆఫీసర్స్ అటాక్ రామ్మూర్తి గారో సూపర్ యాడ్ గారో ఈయన ఊరు హెడ్ మాస్టర్ ఈయనేమో పోస్ట్ మాస్టర్ ఈ రేడ్ కి వీళ్లే విట్నెస్ అయ్యా ఇందులో మా ప్రమేయం ఏం లేదు నేనే మాకు దేవుడు దయచేసి మమ్మల్ని క్షమించాను నమస్కారం

పాడేసావుగా మొత్తం నాశనం చేశావుగా నువ్వు అసలు నా గదిలోకి ఎందుకు వచ్చా శుభ్రంగా పాటలు వింటా గోడవతలు నా శేఖర్ జ్ఞాపకాలతో బతుకుతుంటే ఇదేమైట పాడైపోయేసచ్చింది ఆ గోడ ఏమో అమాంతం పెరిగిపోయి వచ్చింది శేఖర్ మీ ఆయన నో నా ప్రియుడు అచ్చ నాగేశ్వరరావులా ఉండేవాడు ఆ రోజుల్లో అమాంతంగా పాట పాటు చేసింది కాక ప్రశ్న లోట నేను చెప్పనా చెప్పండి బామ్మగారు ప్లీజ్ నా పాట నేను వింటేనే చెప్తా అది కాదండి ఏది కాదు ఆయనతో అనుభవాలు ఎలాగూ లేవు కనీసం జ్ఞాపకాలతో కూడా బతకనివ్వరా నేను ఇప్పుడు పాట విని తీరాలి అంతే గుడ్ వన్ అచ్చాకి చేసావు ఆయన మరి నాకు కూడా అక్క నేను స్టెప్పులు చూడాలని ఉంది కమాన్ డాన్స్ గోడ చూడాలి అంతేగా అంతే గారు పద ప్లీజ్ నా కలల మేడని కప్పేసిన గోడ కూల్చేదావా

ఆరు గంటల తర్వాత అంటే అసుర సంధ్య వేళ అంటే రాక్షసులు తిరిగే వేళ ఇక్కడ రాక్షసులు తిరుగుతారు కూడా ప్రహ్లాద గురుజీ నిన్నేరా ఎక్కడ్రా